Marwadi university మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call nine zero five nine zero five two three seven eight nine zero five nine zero five two three seven nine.
Most wanted terrorist Asif Saeed, ఈయన లష్కరే తోయబాకి సంబంధించి ఓ పెద్ద లీడర్ అనుకోండి, వాళ్ళ దాంట్లో ఆ ఉగ్రవాదులల్లా పెద్ద లీడర్. ఒక్కసారి ఆ మాటలు వినండి. ఎవరైనా సరే, ఏ ఇండియన్ విన్నా సరే కళ్ళ ముందడ కనబడితే కాల్చి పడేయాలా అన్నంత కోపం. మీరు చేసిందే అమాయకమైన ప్రజల్ని, ఏ తప్పు చేయని ప్రజల్ని, పర్యాటకంగా వచ్చినటువంటి ప్రజల్ని సంపుతారు. మళ్ళనేమో ఉల్టా మన ప్రధానినే బెదిరిస్తున్నాడు. ఏం చేస్తావో చేసుకో, నువ్వు ఒక సభలో మాట్లాడుతూ మమ్మల్ని శిక్షిస్తా అంటవా, నీకెన్ని గుండెలు, మా నీళ్లు ఆపుతా అంటవా, కాశ్మీర్లో డ్యామ్ కట్టుకొని మాకు నీళ్లు రాకుండా చేస్తా అంటవా, నువ్వు నీళ్ళైతే రాకుండా చెయ్యి, అట్లాగే నీ ఊపిరి కూడా తీసేస్తాం అని మనకే ఒక రకంగా ప్రధాని మోడీకి కాదు మనందరికీ, అంటే నూట నలభై కోట్ల మంది ప్రజలకి ఒక్కడు ఏది మనుషుల్ని పిట్టల్లా కాలుస్తాడు, ఏ సంబంధం లేకుండా, జస్ట్ హిందూ అయితే చాలు, జస్ట్ భారతీయుడైతే చాలు సంపేసే బ్యాచ్ కి చెందిన నువ్వు ఈరోజు భారతీయులందరినీ నూట నలభై కోట్ల మంది భారతీయులకు వార్నింగ్ ఇస్తున్నావు. ఆ మాటలు ఒక్కసారి వినండి. ఎవరైనా సరే ఈ మాటలు విన్న వాళ్ళు ఎవరైనా సరే రియాక్ట్ అయ్యే విధానం ఎట్లుంటదో, నిజంగా ఇక్కడున్న రీ రీజనల్ లాంగ్వేజెస్ వచ్చినా చదువుకుంటే చచ్చిపోతాడు, లేదా హిందీ వస్తది కదా, హిందీలో కామెంట్లు విన్నా అవి చదువుకుని చచ్చిపోవాల్సిందే. ఒక టెర్రరిస్ట్ ఇస్లామాబాద్ వేదికగా మొన్న ఉగ్రదాడి జరిగిన తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ మాటలట నచ్చలేదట. నువ్వా మాకు వార్న్ చేస్తుంది, అందరినీ విడగొడుతున్నావు నువ్వు, అందరినీ రెచ్చగొడుతున్నావు నువ్వు, మా భూ భూభాగాన్ని ఆక్రమించింది నువ్వు, ఇవన్నిటిని విడగొట్టింది నువ్వు, నువ్వా మాట్లాడేది అంటూ ప్రధాని మోడీ గురించి ఆయన మాట్లాడుతున్నాడు, వార్నింగ్ ఇస్తున్నాడు. బిడ్డ నువ్వు ఎట్లా నీళ్ళు ఆపుతావో చూస్తాం, నీ ఊపిరి తీసేస్తాం, నీ రక్తం అంతా ఏర్లై పారుతుంది అని కూడా వార్నింగ్ ఇస్తుండు. బిడ్డ, భారతీయులుగా మేం నీకు వార్నింగ్ ఇస్తున్నాం, ఒక్కసారి ఇటువైపు కన్నెత్తి చూడు, అప్పుడు ఏమైతుందో నూట నలభై కోట్ల మంది భారతీయులు వాళ్ళ బలమేందో చూపిస్తామని మేము కూడా వార్నింగ్ ఇస్తున్నాం. తీసుకుంటావా వార్నింగ్? అమాయకమైన ప్రజల్ని చంపేసిన తర్వాత ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్న వాళ్ళ అండ చూసుకొని రెచ్చిపోయి మాట్లాడే మాటలు ఇవి. ఎవరు యాక్సెప్ట్ చేస్తారు? ఏ ఇండియన్ యాక్సెప్ట్ చేస్తారు? ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నావు, అట్లాగే డివైడ్ చేసినావు. అంటే హిందూ ఒకవైపు రా, ముస్లిం ఇంకో వైపు రండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరము మేమందరం ఒకటే, మేమందరం భారతీయులమని మేము అనుకుంటుంటే దాంట్లో డివిజన్ తీసుకొచ్చి మీరు వేరు మేము వేరు, అంటే ముస్లింలందరూ మా వాళ్ళు, హిందువులంతా వేరే వాళ్ళు అన్నట్టుగా మాట్లాడుతున్నాడు. సో ఈ మాటలు విన్న తర్వాత సో ఇంకా కూడా అహంకారం తగ్గలే. ఏముంది పాకిస్తాన్లో? కార్గిల్ టైం అప్పుడు చూడలేదా, తోక ముడిచి పారిపోయింది. సర్జికల్ స్ట్రైక్ చేసిన తర్వాత ఏం చేసినావు? ఇంకా కూడా అక్కడ ఉన్న పెద్ద పెద్ద అంటే ఆఫ్టర్ ప్రైమ్ మినిస్టర్ కిందున్న వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, వాళ్ళట స్వాతంత్రం కోసం పోరాటం చేసి ఎట్లయితే షహీద్ అవుతారో అట్లా ఉగ్రవాదులు చచ్చిపోతున్నట్ట వాళ్ళని అట్లా ట్రీట్ చేయన్నట ఒకళ్ళు మాట్లాడతారు. ఇంకొకళ్ళేమో బిడ్డ మాకే వార్నింగ్ ఇస్తావా, మేము ఏం చేస్తామో నీకు తెలియదు, మా గురించి మీకు తెలియదు అని ఇంకొక ఆయన మాట్లాడతాడు. ఇప్పుడైనా వీళ్ళందరూ వీళ్ళిద్దరు అండ చూసుకొని ఇప్పుడు ఇస్లామాబాద్కి వెళ్ళి the most wanted terrorist, అసలు కనబడితేనే కాల్చిపాడే టెర్రరిస్ట్ ఇప్పుడు వార్నింగ్ ఇస్తాడు. ఇట్లనే వదిలేద్దామా వార్నింగ్ ఇచ్చిన వాళ్ళని? ఏం చేయాలా? పాకిస్తాన్ ఉగ్రవాదాన్ని ప్రేరేపిస్తుంది, ఇది సత్యం. అందుకే కదా ఇక పాకిస్తాన్లతోని మాకు వడది, మీరు మీరు వెళ్ళిపోండి, అక్కడి నుంచి ఇటు రావద్దు, మేము కూడా ట్రామని చెప్పేసినాం. మీ సినిమాలు చూడం, మీ యాక్టర్లు అవసరం లేదు. ఇంకా ఇంకా మాట్లాడితే బీసీసీఐ కూడా ఇంకో స్టెప్ తీసుకోబోతోంది. ఇక no more cricket between India and Pakistan, అది కూడా ఉండదు.
అసలు మీ ఊసే వద్దు. ఇంత శత్రుత్వం మనసులో నింపుకొని ఎందుకు మీతోని? మా మధ్యలోనే ఉంటారు, మాతోనే ఉంటారు, మా మీదనే కుట్ర చేస్తారు, మమ్మల్నే చంపేస్తారు. అయినా సరే చలో అయ్యో ఒకసారి అయిందిలే పోని అని ఇంకా కూడా గలేమిలో భాయ్ భాయ్ అంటాం అనుకుంటున్నారా ఏంది? ఎవ్వరు అనుకోరు. ఈ మోస్ట్ వాంటెడ్ టెర్రరిస్ట్ మాట్లాడిన మాటల తర్వాత మాత్రం ఏ హిందూ అయినా సరే నేను ఎట్లా మాట్లాడుతున్నానో అట్లనే రియాక్ట్ అవుతాడు. సో నేను కూడా వ్యూవర్స్ నుంచి నేను కూడా కోరుతున్నా, ఇతను మాట్లాడిన మాటలు, ఈ టెర్రరిస్ట్ మాట్లాడిన మాటలు మీరు ఎట్లా చూస్తారు? మీరు దీని మీద ఎట్లా రెస్పాండ్ అవుతారు? ప్లీజ్ మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ మాటలు విన్న తర్వాత నా రక్తం అయితే మరుగుతుంది యాజ్ అ ఇండియన్. మరి మీ మాట ఏంటి? ప్లీజ్ కామెంట్ రూపంలో తెలియజేయండి.